DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
సమాజంలో కుల వివక్ష అంటరానితనంపై పోరాటం చేసి వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు హక్కులు, మహిళలకు విద్యా అవకాశం కల్పించిన గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తాళ్లరేవులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, మండల తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు టేకుమూడి లక్ష్మణరావు, మంద గంగ సూర్యనారాయణ, దూలిపూడి బాబీ, వినోద్ రాజు, వాండ్రే వీరబాబు, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవం ఈ రోజు మన తాళ్ళరేవు మండలం మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు మరి అంటరానితనాన్ని, అదేవిధంగా కుల వ్యవస్థల్ని కూడా నిర్మూలించి ఈ దేశంలో సగం ఉన్న స్త్రీలందరినీ కూడా అభివృద్ధి పరచాలి, వారందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పి ఎంతో కృషి చేసిన గొప్ప వ్యక్తి పూలే గారు. అదేవిధంగా మహిళలందరూ కూడా చదువుకోవాలని ఎన్నో ఆర్థిక సంస్కరణలు, అనేక మార్పులు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఆ రోజు పోరాటంలో ముందున్న ముందుండి పోరాడిన వ్యక్తి మన పూలే గారి జయంతి ఇంత ఘనంగా మన తాళ్ళలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి అదేకాక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణంలో ఈ రోజు పూలే గారి జయంతి జరుపుకోవడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
నలభై ఆరు సంవత్సరాలు నాకు తెలుగుదేశంలో నెగ్గిపోయిందండి.
ఎవరు వచ్చినా వాళ్ళే.
నీ దగ్గర కొత్తగా ఆడానండి, ఇంకా ఆడదానిలాగా అన్నీ ఆడానండి. హాస్పిటల్లో కూడా ఆడానండి బాబు. ఆ రెండు నెలలు అయింది పెట్టండి, రాడ్ చేశారండి. మళ్ళీ పార్కుమండి.
అది లాగి పెట్టి వేయటం కోసం.
ఆయన
ఎవరు రాలేదంటున్నారు చూడడానికి నన్ను అంటున్నారు. మొత్తంగా బయట బోల్డు మంది ఉన్నారు ఇప్పుడు.
ఎస్ఐ గారు కూడా వచ్చారు చూడండి.
ఏం చేయమంటావు చెప్పు. మేము ఏమన్నా తీసి సమస్య చేశారు మీరు ఎవరన్నా?
ఇప్పుడు జైలేశ్వర అక్కడ పడిపోయిందంటే పదండి తలకో పాతికేళ్ళు ఇవ్వాలంట.
మన పండగకి చీర
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.